నా పేరు చిన్న, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తాను. ఎంకనపాలెం అనే గ్రామంలో ఒక రెండు నెలల క్రితంలో ప్రభుత్వ భూమిలో అక్రమంగా మాస్ హ్యాచరీ కట్టడాలు జరిగినాయి. అవి పేదవాళ్ళకి ఇవ్వాల్సిన ఇల్లు స్థలాలు, ప్రభుత్వ భూమి దాంట్లో అక్రమంగా దీన్ని కట్టడం జరిగింది మాస్ హ్యాచరీ. మేము సెక్రటరీ గారికి, ఈఆర్ఓ గారికి నిత్యం అదే దారిని అదే దారిని పోతా చూస్తా కూడా ఉంటారు, ఆఫీసుకు పోయే దారి అదేను. కానీ దాన్ని వాళ్ళు అసలుకి పట్టించుకోలేదు. కానీ వాళ్ళు ఆ యాజమాన్యంతో ఏదో వాళ్ళకి లావాదేవీలు ఉన్నాయి, దాని గురించి అసలు పట్టించుకోకుండా వాళ్ళు అటనే అయిపోయారు. దాన్ని మేము మా దృష్టికి వచ్చిన పాట దాన్ని మేము ఎంఆర్ఓ గారి దృష్టికి అర్జీ రూపంలో సోమవారం రోజు తీసుకెళ్లి ఇవ్వటం జరిగింది. ఎంఆర్ఓ కూడా గారు గారు కూడా దాని మీద దృష్టి పెట్టకుండా ఎటువంటి చర్యలు తీసుకోలేదని మేము కలెక్టర్ గారి గారి గారికి దాన్ని వెంటనే పిఆర్ఎస్లో ఇవ్వటం జరిగింది. దాని మీద తర్వాత మనం ఎంఆర్ఓ దృష్టికి వచ్చింది. వాళ్ళ తర్వాత దాన్ని ఎంక్వైరీ చేశారో లేదో అనేది కూడా ఇప్పటికి సమాచారం అసలు లేదు. దాని మీద ఎటువంటి కూడా జరగటం లేదని చెప్పి మేము దీన్ని మేము జిల్లా కలెక్టర్ గారిని దీన్ని దృష్టిలో చూసి గమనించి దీన్ని దీన్ని నిర్ధారించి దీన్ని ప్రభుత్వ భూమి నుంచి దీన్ని వాళ్ళకి దీన్ని ఆపాలని చెప్పి వెంటనే దీన్ని నేను కోరుకుంటూ, ఇంకోటి ఇటువల్ల తోటపల్లిగూడూరు గ్రామంలో డక్కులోపాలెంలో ఒక పేదవారు ఇల్లు కట్టుకొని ఉంటే దాన్ని అక్రమంగా అలాంటి బండగా అయిపోయిండే ఇల్లుని పేద నిరుపేదలు దాన్ని అనవసరం కుక్కలేర్లు పెట్టించి దాన్ని పగల కొట్టించారు. అటువంటి పేదవాళ్ళు ఇల్లులు ఎటువంటి దగ్గర పేదవాళ్ళు ఇల్లులు కట్టుకోవాల్సిన స్థలాల్లో ఆ ఆధిపత్తి పెద్ద భూస్వాములు ఈ విధంగా దాని మీద ఆ అక్రమంగా ఆ గవర్నమెంట్ భూమిని దాన్ని తీసుకోవటం జరిగింది. దాని మీద మేము బాగా కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులను కూడా కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే కలెక్టరేట్ కాడ మేము దీని గురించి కూడా ధర్నా చేస్తామని కూడా మేము దీన్ని మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాము. ఆ యాత్రి కాడ కూడా మేము ధర్నా చేయాలని కూడా మేము ఆ మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాం.